ఇటీవల జిల్లా ఎస్పీ జి జానకి షర్మిల జిల్లాలో ట్రాఫిక్ నియంత్రణపై మరియు రోడ్డు ప్రమాదాలపై మరియు రోడ్డు ప్రమాదాలు జరిగే కారణాలపై ప్రత్యేక దృష్టి సారించి పలుమార్లు జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగానే ఆదివారం మైనర్ డ్రైవింగ్ల మీద స్పెషల్ డ్రైవ్ చేసి జిల్లాలో సుమారుగా వంద కేసులు బుక్ చేయడం విదితమే. ఈ రోజు జిల్లా పోలీస్ ముఖ్య కార్యాలయంలో తొంభై ఒక్క మైనర్లకు మరియు నూట ఏడు మంది తల్లిదండ్రులకు జిల్లా ఎస్పీ మరియు అదనపు ఎస్పీ ఉపేందర్ రెడ్డి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు అదనపు ఎస్పీ ఉపేందర్ రెడ్డి, ఆర్ఐలు రామ్ నిరంజన్ రావు, శేఖర్, రమేష్, రామకృష్ణ, ఆర్ఎస్ఐలు, పట్టుబడిన మైనర్లు, వారి తల్లిదండ్రులు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళని మైనర్ డ్రైవింగ్ అంటారు, అంటే చిన్నపిల్లల డ్రైవింగ్. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత డ్రైవింగ్ చేసి ఒకవేళ వారికి పట్టుబడితే, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత పట్టుబడితే వాడి మీద యాక్షన్ ఉంటుంది, వెహికల్ మీద యాక్షన్ ఉంటుంది. వెహికల్ ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు పేరెంట్స్ మీద జనరల్గా పేరెంట్స్ కన్నా వెహికల్ పేరెంట్స్ పేరు మీద ఉంటుంది. ఈ ఆర్సీ బుక్, ఆర్సీ బుక్ ఎవరి పేరు మీద ఉంటుంది? తండ్రి పేరు తల్లి మీద ఉంటుంది. జనరల్ నైంటీ పర్సెంట్ తండ్రి మీద ఉంటుంది. Ninety nine percent one percent ఎవరన్నా ఒక లేడీస్కి పేరు ఉంటే తండ్రి లేకపోతే తల్లి పేరు మీద ఉంటుంది. So section one eighty one eighty one ప్రకారము డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఒక నేరం. సపోజ్ పద్దెనిమిది సంవత్సరాలు దాటింది, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, వెహికల్ డ్రైవింగ్ చేస్తాడు, ఆయన మీద నేరం వస్తుంది. అయితే వెహికల్ ఓనర్ ఉంటాడు కదా, ఆ వెహికల్ ఓనర్ పైన కూడా లైసెన్స్ లేని వాడికి వెహికల్ ఇవ్వకూడదు ఎవరైనా సరే. ఆ వెహికల్ ఓనర్ పైన కూడా చెప్తుంటారు. కానీ ఏమైనా యాక్సిడెంట్ అయితే వారికి మా పిల్లోడికి మాకు తెలియకుండానే బయట తాళం దానికే ఉండి తీసుకెళ్ళిపోయాడు అని చెప్తారు పోలీసులకి. మైనర్ డ్రైవింగ్ అంటే ఏంటో తెలుసా? ఇంతకీ పిల్లలు ఎవరు తోలొచ్చు, ఎవరు తోలకూడదు. పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళని మైనర్ డ్రైవింగ్ అంటారు, అంటే చిన్నపిల్లల డ్రైవింగ్. పద్దెనిమిది సంవత్సరాల తర్వాత డ్రైవింగ్ చేసి ఒకవేళ వారికి పట్టుబడితే, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన తర్వాత పట్టుబడితే వాడి మీద యాక్షన్ ఉంటుంది, వెహికల్ మీద యాక్షన్ ఉంటుంది. వెహికల్ ఎవరైతే ఓనర్ ఉంటారో వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. సో ఇప్పుడు పేరెంట్స్ మీద జనరల్గా పేరెంట్స్ కన్నా వెహికల్ పేరెంట్స్ పేరు మీద ఉంటుంది. ఈ ఆర్సీ బుక్, ఆర్సీ బుక్ ఎవరి పేరు మీద ఉంటుంది? తండ్రి పేరు తల్లి మీద ఉంటుంది. జనరల్ నైంటీ పర్సెంట్ తండ్రి మీద ఉంటుంది. Ninety nine percent one percent ఎవరన్నా ఒక లేడీస్కి పేరు ఉంటే తండ్రి లేకపోతే తల్లి పేరు మీద ఉంటుంది. So section one eighty one eighty one ప్రకారము డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఒక నేరం. సపోజ్ పద్దెనిమిది సంవత్సరాలు దాటింది, డ్రైవింగ్ లైసెన్స్ లేదు, వెహికల్ డ్రైవింగ్ చేస్తాడు, ఆయన మీద నేరం వస్తుంది. అయితే వెహికల్ ఓనర్ ఉంటాడు కదా, ఆ వెహికల్ ఓనర్ పైన కూడా లైసెన్స్ లేని వాడికి వెహికల్ ఇవ్వకూడదు ఎవరైనా సరే. ఆ వెహికల్ ఓనర్ పైన కూడా.